వక్ఫ్ బోర్డు సవరణ చట్టం పేరుతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మైనార్టీల హక్కులను హరించేందుకు గాను నల్ల చట్టాలు తీసుకురావడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆళ్లగడ్డ పట్టణంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో 4 రోడ్ల కూడలి వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ పట్టణంలో ప్రధాన వీధులుగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి, చాగలమర్రి బాబులాల్, ఎంపీపీ వజీం, కాంగ్రెస్ మైనార్టీ నాయకులు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా భూమా కిషోర్ రెడ్డి మాట్లాడారు. ముస్లింల ఓట్లతో గద్దెనెక్కిన పార్టీలు ఇప్పుడు వారిపైన బలవంతపు చట్టాలు రుద్దేందుకు ప్రయత్నిస్తున్నాయని ఆరోపించారు. టీడీపీ ప్రభుత్వం కేంద్రానికి సపోర్ట్ చేస్తూ మైనార్టీలను ద్రోహిస్తుందని నేతలు మండిపడ్డారు. చాగలమర్రి, సిరివెల్ల మండలాల నుండి వచ్చిన పెద్ద ఎత్తున ముస్లింలు, సెక్యులర్ వాదులు, వివిధ పార్టీల నాయకులు, YCP, Congress, CPI, CPM, SDPI, Mala Mahanadu తదితరులు ఈ నిరసనలో పాల్గొన్నారు. Joint action committee convener Beeruvala Basha, రజక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు రమణ, హ్యూమన్ రైట్స్ నాయకుడు కాజీగౌస్, ఉలమాల సంఘం నాయకులు రఫీక్ మౌలానా మరియు ముస్లిం జమాత్ నాయకులు ఈ కార్యక్రమంలో కీలకంగా పాల్గొన్నారు. ర్యాలీ సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్, పట్టణ CI Yugandhar, SI Nagina, SI Jayappa పర్యవేక్షణలో గట్టి బందోబస్తు ఏర్పాటైంది. ర్యాలీ అనంతరం నాయకులు ఎంఆర్ఓ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ బ్రహ్మకు వినతి పత్రం సమర్పించారు.
ఉన్నత అధికారుల వరకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వచ్చిన వాళ్ళంతా చాలా సంతోషం. దయచేసి ఈ వక్ఫ్ బిల్లు సవరణకు ఈ ర్యాలీ ఒకటే కాదు, ఇంకా ముందు పోయే రోజులలో ప్రతి ఒక్కరూ మనం సాధించాలని ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాము. దయచేసి వచ్చిన వాళ్ళు ఏ విధంగా వచ్చారో ఆ విధంగా సంతోషంగా వాళ్ళ ఊరికి వెళ్ళాలని కోరుకుంటున్నాము. అందరికీ thanks అన్న. వాళ్ళు మాట్లాడాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. మాల మహానాడు రామోజీ అన్న గారికి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
तुम्ही साईड का.
ఈరోజు భారతదేశం అంటేనే డెమోక్రసీకి ఒక ఉదాహరణగా నిలబడింది ప్రపంచంలో. అలాంటి భారతదేశంలో ఈరోజు డెమోక్రసీ ఎక్కడికి వెళ్తుంది? ఇన్ని రోజులు మనం ఇండియాలో ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా కూడా కలిసిమెలిసిగా ఉన్నాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈరోజు విభజించి పాలించాలనే ఉద్దేశంతో ఈరోజు ముస్లిమ్స్ భూములను కానీ, ఈరోజు వక్ఫ్ బోర్డ్స్ని కూడా కొత్త చట్టాలు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. గతంలో కూడా ప్రతి ఒక్కరూ చెప్పారు, ఇటువంటి దానికి మేము ఏదానికి కూడా సహకరించమని చెప్పి. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇలాంటి కార్యక్రమాలకి సపోర్ట్ చేసి ఈరోజు బిల్ పాస్ అయ్యే విధంగా చేసింది. ముస్లిమ్స్కి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో హామీలు ఇచ్చారు. మీకు ఎటువంటి ఇది జరిగినా కూడా మేము ముందుండి కాపాడాల్సిన బాధ్యత నేను తీసుకుంటానని. అలాంటి చంద్రబాబు నాయుడు గారే ఈరోజు వక్ఫ్ బోర్డ్ ఈ వర్క్స్ బిల్కి, అమెండ్మెంట్ యాక్ట్కి సపోర్ట్ చేయడం చాలా బాధాకరం.
1 కోటి 22 లక్షల కోట్ల మంది వద్దనుకున్నారు అనుకోండి. అంటే ఇప్పుడు ఎక్కువ శాతం వద్దనుకుంటున్నారా, కావాలా ఎక్కువ శాతం వద్దని అనుకుంటున్నారు. వాళ్ళ లక్ష్యంగా వాళ్ళు పోయి ఒకటి పాస్ చేశారు. మనకు వద్దు, వద్దనుకున్నాం, మనం ఎక్కడో ఉన్నాం, తెలియదు మన వాదన ఏంటో. అది కాబట్టి ఖచ్చితంగా సోదరులారా, ఇలాంటి కార్యక్రమం వచ్చినప్పుడు మీరందరూ కూడా వచ్చేసి విజయవంతం చేయాలనుకుంటున్నాను. అదేవిధంగా మా యొక్క కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు రజియా గారు మాట్లాడాల్సిందిగా
ముస్లిం సోదరులందరికీ నా యొక్క నమస్కారములు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారములు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా యొక్క అనేక ధన్యవాదములు. ఈరోజు అనగా వక్ఫ్ బోర్డు సవరణ చట్టంపై వ్యతిరేకత పైన పై అధిక ఈ రోజు ఏమంటే మన ధర్నా చేయడం జరిగింది. ఈ విషయం పైన పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఇది చట్టం సవరణ తెలియజేస్తామని మూలంగా తెలియజేస్తున్నాను. ఇది అందరికి ధన్యవాదములు.
Thank you sir.
దీనికి మనము ఈ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకముగా పోరాడిన ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు పోరాడి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వము దానికి పూర్తి వ్యతిరేకముగా మన స్వాతంత్రానికి కానీ, మన స్వేచ్ఛకు కానీ, మన రాజ్యాంగపరమైనటువంటి హక్కులకు భంగపరుస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగానే ఈరోజు ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు అనేటువంటిది తీసుకొచ్చింది. దీనికి మనం అందరము కలిసికట్టుగా పోరాడాలని నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను.
సార్, ఎంఆర్ఓ ఆఫీస్ తరపు నుంచి వచ్చినటువంటి ఉద్యోగులు గారికి మా జాయింట్ యాక్షన్ కమిటీ ప్రజా సంఘాల తరపున ఒక విన్నపం ఇస్తున్నాము. ఈ విన్నపం ప్రధాన ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ చట్టం సవరణ బిల్లును మైనార్టీ హక్కులకు, వాళ్ళ ఆస్తులకు నష్టం కలిగించే విధంగా ఉంది. కావున మీరు వెంటనే జోక్యం చేసుకొని మన ప్రధానమంత్రి గారికి మా విన్నపాన్ని, మా నిరసనను తెలిపి ఈ వెంటనే ఈ చట్ట సవరణ బిల్లును రద్దు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి మా హక్కులు ఈ చట్ట సవరణ బిల్లు రద్దు చేయకపోతే ఈ ఉద్యమం తీవ్రం దాల్చుతుంది. అందుకు ఈ ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది అని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ వినతి పత్రం ఇస్తున్నాం.
చట్ట సవరణకు వ్యతిరేకంగా పాల్గొన్న నా ముస్లిం సోదరులకు, అలాగే పేరు పేరున ఇక్కడ పాల్గొనేటువంటి అందరికీ, భూమా కిషోర్ రెడ్డి గారికి, అదే బీరువాల భాషన్న గారికి, అదే మత పెద్దలకు, నాతోటి కుల సంఘ నాయకులకు దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాము. అయితే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతో ఈ రోజు కదం తొక్కిన ఈ ముస్లిం సోదరులందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వక్ఫ్ బోర్డు అనేది చట్ట సవరణ అనేది భారత రాజ్యాంగ విరుద్ధం. ఇది ఎన్నో ఏళ్ళ నుండి ఈ మత ఆస్తులు అనేది ఒక మత సంబంధించిన వాళ్ళే పరిపాలించుకుంటూ దాన్ని డెవలప్మెంట్ కోసం వాడుకుంటుంటారు. అటువంటి దాన్ని ఈరోజు మా కార్పొరేట్ సంస్థలకు అప్పగించాలనే ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రపడి ఈ మతకు సంబంధించిన ఆస్తులు స్వాధీనం చేసుకోవాలనే కుట్ర తప్ప ఈ మత సంస్థలకు ఏం చేయాలనేది ఏమి లేదు. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ లా అండ్ ఆర్డర్ ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా దాడులు, బడుగు బలహీన వర్గాల మీద దాడులు, అనేక మంది భూ కబ్జాలు, మంగతైలు, మటకాలు, వ్యభిచారం, సంపండు అన్ని జరుగుతున్నాయి. భారత రాజ్యాంగ విరుద్ధమైన పనులు జరుగుతున్నాయి. ఈ రోజు దాని మీద ఏ ఒక్క ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. ఓన్లీ ఈ పరిపాలన మీద ప్రజలు ఎక్కడ దీన్ని ఆలోచన చేస్తారని చెప్పి డైవర్ట్ చేసే విధంగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కుట్రపడి ఈ రోజు వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకొచ్చి ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును తీసుకొచ్చి పెట్టింది. ఇది ఇంపార్టెంట్ కాదు. ఆ తర్వాత ఇది వక్ఫ్ బోర్డు అయిపోయిన తర్వాత.